మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది
పెద్దోడు సుశ్రీత్,
చిన్నోడు వర్షిత్. అద్భుతాల అవని, భారత్కు ఒకే రోజు పతకాలు 4. ఇదైతే పారాలింపిక్స్లో అయితే మనకు ఒకటే రోజు అయితే 4 పతకాలు అయితే వచ్చాయి. ఒకటి గోల్డ్, రెండు కాంస్యం, ఒక సిల్వర్. పర్యాటకానికి సోబగులు. ఆధ్యాత్మిక ప్రకృతి హెల్త్ టూరిజంపై విడివిడిగా కార్యాచరణ. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే విడివిడిగా అయితే అంటే కొంచెం డివైడ్ అయితే చేసి అయితే ఒక పని గురించి అయితే వెళ్తున్నారు పర్యాటక గురించి. తహసీల్దార్ స్థాయిలోనే భూ సమస్యలకు పరిష్కారం. ఇదైతే తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ, మండల్ రెవెన్యూ ఆఫీసర్, వాళ్ళ లెవెల్లో అయితే భూములను అయితే చెక్ చేస్తారంట. అంటే మన ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళే క్లియర్ చేస్తారు. ఫ్లూ సోకినప్పుడు యాంటీబయాటిక్స్ వద్దు. డెంగీ లక్షణాలున్నప్పుడు నొప్పి నివారణ మందులతో ముప్పు. ఇదైతే ఫ్లూ వచ్చినప్పుడు అయితే యాంటీబయాటిక్స్ అయితే వాడద్దంట. ఇంకైతే డెంగీ అనే వ్యాధి వచ్చినప్పుడు కూడా అయితే ఇంకా అంటే నొప్పి వచ్చే మందులు అయితే, అంటే నొప్పి తగ్గడానికి కొన్ని మెడిసిన్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే వాడద్దంట. ఇద్దరు సీఈలే ప్రధాన బాధ్యులు. బలవంతంగా భూములు సేకరించం, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. మక్కలు అదరహో. మక్కలు అంటే ఇదైతే కాదు, మొక్కజొన్నలు అయితే ఎక్కువైతే వస్తున్నాయి, వాటి గురించి అయితే ఇచ్చారు. కార్న్. నీరొస్తుందని కన్నీరు తుడుస్తుందని. ఇదైతే రైతులకైతే అంటే వర్షం పడి అయితే వాటర్ వస్తుంది కదా, దానివల్ల అయితే పంటలు పండొచ్చు, అందుకోసం అయితే ఇట్లయితే ఇచ్చారు.
A 6.7% growth led to 5 quarter low in quarter 1. Quarter 1 means April, May, June. This told by GDP rose. Cyclone Asna form over Kutch. Rain lashes Gujarat. This is told by IMD. IMD means Indian Meteorological Department. Milad un Nabi procession on September 19.
Senior ICAR scientists hired laterally without reservation. ICAR means Indian Council of Agricultural Research. Revanth rejects marks on bail to BRS MLC Kavitha. CM directs officials to come out with comprehensive tourism policy. Hydra demolishes unauthorized temporary structures in Ramnagar. Hydra full form is Hyderabad Disaster Response and Asset Protection Agency. CPI M stays mum over Mukesh ouster. Vistara to merge with Air India in November. This is about the aeroplane. Champai Soren son join BJP in Ranchi. Van de Zandschulp knocks out Alcaraz. This is about the Van de Zandschulp outed Alcaraz.
దిద్దుబాటు చర్యలేవి? నేటి నుంచి 3 రోజులు అతి భారీ వర్షాలు. ఈ రోజు నుంచి ఇంకా 3 డేస్ వరకు అయితే భారీ అంటే చాలా వర్షాలు అయితే పడతాయంట. ఆల్రెడీ అయితే ఇప్పుడు మాకు ఇక్కడైతే పడుతుంది వర్షం. పంటంతా ఎరువులమయం. రాష్ట్రంలో ఏటికేడు భారీగా పెరుగుతున్న వినియోగం నిరుడు 44 లక్షల టన్నులు, ఈ ఏడాది 47 లక్షల టన్నులు. గత 5 నెలల్లోనే 14 లక్షల టన్నుల కొనుగోలు చేసిన రైతులు. ఇదైతే పంటలకైతే ఎక్కువ ఎరువులు అయితే వేస్తున్నారు, అంటే పెస్టిసైడ్స్. దానివల్ల అయితే చాలా అయితే ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. లైట్గా అయితే వేస్తే సరిపోతుంది, కానీ అయితే యాక్చువల్ అయితే అట్లా వేయద్దు, కానీ అయితే వేస్తున్నారు. మీ సేవలో కొత్తగా 9 రెవెన్యూ సేవలు.
Chart plans for another zoo in Hyderabad. This is told by CM Revanth Reddy. A girl killed in accident, mother, brother injured. Quadrupling works, SCR cancels, diverts train. SCR means South Central Railway. Milad un Nabi procession on September 19. Cable operators told to remove dangling wires from electric poles. A centipede throws light on ancient India to Australia link. An entire Saturday story. This is about the Saripodhaa Shanivaram movie.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ అవకాశాల కల్పతరువు. సువిశాల భూభాగం ఎన్నో సాంస్కృతిక చారిత్రక ప్రదేశాలకు, రమణీయ ప్రకృతికి భారతావని నెలవు. దీన్ని సద్వినియోగం చేసుకుంటే దేశానికి ఎన్నో ప్రయోజనాలు సిద్ధిస్తాయి.
Sounds.
పర్యాటక రంగానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించే సత్తా ఉంది. పెట్టుబడులతో పాటు ఉద్యోగాలు విస్తరిస్తాయి. ఉపాధి అవకాశాలు మెరుగుపడుతాయి.
అయితే అవకాశాల కల్పతరు. అయితే కల్పతరు అంటే ఇప్పుడు గుడి ముందటైతే ఒక చెట్టుకైతే అందరూ కోరికలు తీసుకోవడానికి అయితే కొన్ని దారాలు అయితే కడుతూ ఉంటారు కదా ఒక చెట్టుకైతే. అంటే మొత్తంగా రెండు చెట్లు అయితే కలిసి ఉంటాయి. రెండు చెట్లు అయితే ఆ చెట్టు మీద అయితే మొత్తం కొన్ని తాళ్ళని అయితే తిప్పి కోరికలు అయితే అడుగుతారు. దాన్నే కల్పతరు అంటారు. ఇప్పుడు ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఇండియా అనేది చాలా పురాతనమైన దేశము. అంటే ఫస్ట్ అయితే అఖండ భారతం అని అయితే ఉండేది. ఎందుకంటే అప్పుడైతే చాలా వరకు అంటే ఇప్పుడు చైనా, అలాగే బంగ్లాదేశ్, ఇంకా కొన్ని కంట్రీస్ పాకిస్తాన్ ఇవైతే అన్ని కలిసి అయితే కలిసికట్టుగా అయితే ఉండేవి. అప్పుడైతే అఖండ భారత్ అని అయితే పేరైతే పెట్టారు. ఇప్పుడైతే ఇండియా అనేది విడిపోయి, అంటే పాకిస్తాన్ విడిపోవడం వల్ల అన్ని దేశాలు అయితే విడిపోయాయి.
ఇప్పుడైతే డైరెక్ట్ ఆర్టికల్ లోపలికి వెళ్తే, ఇప్పుడైతే ఇండియాలో ఏమేమి ఉన్న చాలా అంటే పురాతనమైనవి, అలాగే ఇప్పుడు మన పూర్వీకుల కోసం కట్టించుకున్నవి, అంటే వాళ్ళు కట్టినవి, వీటిని అయితే కాపాడాలి అని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు. ఇప్పుడు సపోజ్
అంటే ప్రొటెక్ట్ చేయడం, దీనివల్ల అయితే చాలా మందికి అయితే జాబ్స్ అయితే దొరుకుతాయి. అందువల్ల అయితే మన దేశం అయితే సక్సెస్ఫుల్ అయితే డెవలప్ అయితే కనిపిస్తుంది.
ప్రొటెక్షన్ చేయడం కూడా ఒక జాబే. ఎందుకంటే ఇప్పుడు బార్డర్స్ దగ్గర ఇండియన్ ఆర్మీ ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఇండియాలో ఒకటేమో పోలీసు, అలాగే డాక్టర్స్, అలాగే ఫార్మర్స్ ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నాలుగు అనేవి కొన్ని జాబ్సే కదా. ఇప్పుడు మాన్యుమెంట్స్ అంటే పురాతనమైన కొన్ని వస్తువులు, వాటిని కాపాడిన ఒక జాబే. ఇప్పుడైతే అలా కాపాడితే చాలా యూజ్ అయితే ఉంటుంది అనేది ఆర్టికల్లో అయితే చెప్తున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, భద్రతా మండలి మారేదెన్నడు? ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఇతర దేశాలకు శాశ్వత సభ్యత్వం కల్పించాలనే డిమాండు పెరుగుతోంది. ఆధునిక ప్రపంచంలో చోటు చేసుకుంటున్న మార్పులను అనుగుణంగా వర్ధమాన దేశాలకు మండలిలో అవకాశం దక్కాలి. లేని పక్షంలో సరికొత్త సమస్యలకు పరిష్కారం గుర్తించడం మరింత క్లిష్టతరమవుతుంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే,
ఎక్స్ప్లెయిన్
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇదైతే యుఎన్ఓ గురించి. యుఎన్ఓలో అంటే యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్. దీంట్లో అయితే జనరల్ అసెంబ్లీ అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఆ జనరల్ అసెంబ్లీలో అయితే ఆ జనరల్ అసెంబ్లీని అయితే మార్చాలి అనేది ఆర్టికల్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడైతే జనరల్ అసెంబ్లీలో అయితే ఓన్లీ డెవలప్డ్ కంట్రీసే ఉన్నాయి. ఇందువలన అయితే చాలా అయితే నష్టాలు అయితే జరగచ్చు. ఇప్పుడు టు బి డెవలప్డ్ కంట్రీస్కి అయితే ఇంకో సపరేట్ అయితే పెట్టారు. కానీ ఇప్పుడు దాంట్లో అయితే అంటే సెక్రటేరియట్ లాగా అయితే పెట్టారు. దాంట్లో అయితే ఏం చర్చలు అయితే సరిగ్గా జరగట్లేదని, మళ్ళీ జనరల్ అసెంబ్లీలో అయితే టు బి డెవలప్డ్ కంట్రీస్ అలాగే నాన్ డెవలప్డ్ కంట్రీస్ని కూడా అయితే దీంట్లో యాడ్ చేయాలి అనేది ఆర్టికల్ అయితే చెప్తున్నారు.
ఇంకా అయితే శాశ్వతనీయంగా అయితే యాడ్ చేసి వాళ్ళ కూడా అయితే ఏదైనా పరిష్కారం ఉంటే వాళ్ళు కూడా చెప్తారు. అందుకోసం అయితే ఇదైతే పెడదాం అనుకుంటున్నారు. కొందరు అయితే అంగీకరించడం లేదు. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అమెరికా అయితే అంగీకరించడం లేదు. వీటో ఎవరెన్నిసార్లు? భద్రతా మండలి 5 దేశాల పెత్తనమే సాగుతోంది. స్వప్రయోజనాల కోసం అవి వీటో అధికారాన్ని వాడుకుంటున్నాయి. 2024 ఏప్రిల్ నాటికి దేశాలు ఎన్నిసార్లు వీటోను వాడుకుంటున్నాయంటే, ఇదైతే వీటోనైతే ఒక్కొక్క దేశ అంటే చాలా దేశాలు అయితే వాడుకుంటున్నాయి. Like Russia, America, Britain, China, France ఇవైతే వీటోనైతే వాడుకుంటున్నాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు. దేవాదులే తొలి ప్రాధాన్యం. ఇవైతే అందరు ఎమ్మెల్యేస్ అయితే అంటున్నారు, member of legislative assembly.
Government to appoint an IAS officer to oversee land acquisition for projects. TG should not be another bulldozer Raj, KTR tells Kharge. Government neglecting education, BRS leader. Hydra is drama by Congress government, says Bandi Sanjay. State contemplating ban on Kangana's film Emergency. Shabir Ali, this is told by Shabir Ali. CPIM sidesteps query on Mukesh resignation as MLA. MLA means Member of Legislative Assembly. Cameras in girls.
ఇప్పుడైతే ప్రతిభ పేజ్ జీవ అవశేషాలతో ఇంధనాలు. ఇదైతే జీవ అవశేషాలతో ఇంధనం అంటే liquids like petroleum, gas, oil దాని గురించి. ఇవైతే కొన్ని ప్లాంట్స్ నుంచి వస్తాయి, కొన్ని ఫ్లవర్స్ నుంచి అయితే వస్తాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. కేరళలో పుంజ, ఒడిశాలో దలువా. ఇదైతే ఇక్కడైతే అట్లయితే ఇచ్చారు.
India yet to decide on Pak invitation to SCO meeting. SCO means Shanghai Cooperation Organization. Shanghai is the largest city In Pakistan. UCC a small measure of justice for women, says Vice President. This is told by Jagdeep Dhankhar. Doval meets prominent presidential aspirants ahead of Sri Lanka election. Protest continue to rock Kolkata. Mamata writes to PM Modi again. TV Somanath takes charge as Cabinet Secretary. IAS means Indian Administrative Service. Joint panel meeting on Waqf Bill witnesses heated debate.
ఇప్పుడైతే వసుంధర పేజ్, ఆమె సంపాదన వేల కోట్లు. ఇదైతే కొందరి గురించి అయితే ఇచ్చారు, వాళ్ళ సంపాదన అయితే వేల కోట్లు అని. వ్యవసాయ కూలీ పథకాల జోరు. ఇదైతే శకుంతల గారికి అయితే వ్యవసాయం నుంచి అయితే చాలా పథకాలు అయితే వచ్చాయంట. ప్రయాణాల్లో సేఫ్గా, ఇదైతే ప్రయాణం చేసేటప్పుడు అయితే సేఫ్గా ఉండడానికి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్, ఇక తగ్గేదేలా తగ్గేదేలే. ఇదైతే పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్, ఎన్టీఆర్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ప్రీతి వచ్చింది, న్యాయం కోసం కోర్టుకు, రెట్టింపు రెట్టింపు వినోదంతో మత్తు వదలరా 2. ఇదైతే సినిమా పేజ్ వచ్చిన వార్తలు.
Modi apologizes for collapse of Shivaji statue in Maharashtra. LGBTQIA plus couples can open joint bank accounts. Digital by Center. Fertilizer source of many ailment, switch to organic farming, says Shah. Digital by Shah. Now business page. Core sectors grew 6.1% in July. ULI OCN to help reset credit access. ULI means Unify Lending Interface. OCN Means Open Credit Enablement Network.
Now sports page champion భారత అవని మురిసే. వరుసగా రెండు పారాలింపిక్స్లో లేఖరాకు స్వర్ణం.
Paralympic.
పారా ఒలింపిక్స్లో లేఖరాకు స్వర్ణం, మనీష్కు రజతం, మోనా ప్రీతిలకు కాంస్యం. ఇది అయితే పారా ఒలింపిక్స్లో అయితే ఇది సెకండ్ డే అయితే లేఖరాకి అయితే స్వర్ణం అయితే వచ్చింది, అంటే గోల్డ్ మెడల్ అయితే వచ్చింది. మనీష్ గారికి అయితే రజతం అయితే వచ్చింది. ఇంకా మోనా ప్రీతిలకి అయితే కాంస్యం అయితే వచ్చింది. అల్కరెస్కు షాక్, ఒసాకా కూడా out.
Now World News page. Harris defends her drift from liberal stance, says value have not changed. Pakistan conducts military strike in Balochistan, kills 5 members at Pacific Islands Forum back joint police plan maintain Taiwan ties. Now sports page. Dive edges supernatural to live up to his billing in the Bengaluru ST Lager.
పౌరుల బాధ్యతతోనే సామాజిక భద్రత. కార్బన రహిత నగరంగా ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులకు బలవంతంగా భూములు సేకరించం. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఫార్మాసిటీ భూసేకరణ ప్రక్రియపై ప్రభుత్వం appeal.
Now sports page. Resilient Avani fires India to a golden start. Alcaraz loses fight against and high school Van de Zandschulp. Osaka falls to Muchova.
Golden Point rule the Golden Point rule the day as U Mumba Delhi win. This is about the table tennis.
ఇప్పుడు బిజినెస్ పేజ్. 15 నెలల కష్టానికి 15 నెలల కనిష్టానికి జీడిపి ఏప్రిల్ జూన్లో వృద్ధి 6.7 శాతమే. వ్యవసాయం, సేవల రంగం డీలా వల్లే. ఇదైతే జీడిపి గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. నవంబరు 11న విస్తరణ చివరి విమానం. తదుపరి ఎయిర్ ఇండియాలో విలీనం. అద్దెకు కియా కార్లు. మసెరట్టి నుంచి గ్రాన్ టూరిస్మో. 9 రోజుల్లో 10 లక్షల కోట్ల లాభం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీ అయితే 9 డేస్లో అయితే 10 లక్షల లాభాలు అయితే వచ్చాయి.
TNCA 9 books semi-final spot in style. I have felt more comfortable in a racing car, says Chetan. This told by Chetan. This is about the Pharma 1, Pharma 4 Indian Championship. Chennai Street Race, a shoot in the arm for motorsports. Real held by Las Palmas. This is about the La Liga.
77 లక్షల మందిని భాజపా సభ్యులుగా చేర్చండి. ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు. ఎస్సీ విద్యార్థుల బ్యాంకు ఖాతాల్లో బోధన ఫీజుల చెల్లింపు. ఏకీకృత పింఛన్ లాభమా నష్టమా? ఇదైతే ఏకీకృత పింఛన్ అయితే లాభమా నష్టమా అని అయితే అడుగుతున్నారు. ఫ్లూ సోకినప్పుడు యాంటీబయోటిక్స్ వద్దు. ఇదైతే ఫ్లూ అయితే సోకినప్పుడు అయితే యాంటీబయోటిక్స్ అయితే వద్దంటున్నారు. రేపటి నుంచి పశుగణన.
అంటే యానిమల్స్ కౌంట్ చేస్తారు.
ఇదైతే యానిమల్స్ని అయితే కౌంట్ చేస్తారంట ఈ రోజు నుంచి.
చదవాలి.
కోస్గి ఇంజనీరింగ్ కళాశాలకు ఐఐటి అండా. ఇదైతే కోసి ఇంజనీరింగ్ ఒక కాలేజ్కి అయితే ఐఐటి అండా, అంటే అదైతే తోడుగా అయితే ఉంటుందంట.
ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.